హాయ్, నేను Venu Kalpana, welcome to my channel. ఇంకా మా వారిని విసిగిచ్చి విసిగిచ్చి విసిగిస్తే నా కోసం ఇంకా ఇద్దరు మనుషులను తీసుకొచ్చారు హెల్ప్ చేయడానికి. యాక్చువల్గా మా వారు, మా అన్నయ్య నాకు మట్టి మార్చడానికి అట్లా నేను మేము ముగ్గురం కలిసి మట్టి మార్చేసుకుంటూ ఉంటాము. అన్నయ్య వాళ్ళు హెల్ప్ చేస్తారు, మా వారు. కాకపోతే మా వారికి రీసెంట్గా రిబ్బుకి చిన్నగా దెబ్బ తగిలింది. సో బరువులు అవి లేపలేకపోయారనమాట. మా అన్నయ్య కూడా కొంచెం క్రికెట్లో బిజీగా ఉండి హెల్ప్ చేయడానికి అవ్వలేదు మా అన్నయ్య కూడా. ఇంకా మా వారిని విసిగించిన తర్వాత ఇంకా ఇద్దరు మనుషులను తీసుకొచ్చేసారనమాట. ఇంకా వాళ్ళు పొద్దున్నే 9 గంటలకు వచ్చేసారు. ఇంకా బతుకున్న మొక్కలు అంటే కొంచెం డ్రాగన్ మొక్క, కరివేపాకు మొక్క అలాంటి మొక్కలన్నీ ఉన్నాయి, పూల మొక్కలు. అవన్నీ ఏం చేశానంటే ప్లేస్కి అవతల పక్క, మాకు అపార్ట్మెంట్లోనే అవతల పక్క ఖాళీగా ఉంది కదా, అవతల పక్క కొంచెం అరేంజ్ చేసుకుని అక్కడ పెట్టేశాను అనమాట. నేను కుండీలు పెట్టి ఆ ప్లేస్ అంతా ఎగ్జాక్ట్గా మా స్లాబ్ అనమాట, దాని కిందే మా ఇల్లు ఉంటుంది. సో ఎండాకాలం మాకు చాలా వేడి ఎక్కువ వచ్చేస్తుంది. So cool cool cum water proof paint వేద్దాం అనుకుంటున్నాము. ఇలా ఈ పక్కన అరేంజ్ చేసి పెట్టేశారు చక్కగా. మునగ మొక్క, నిమ్మ మొక్క, కరివేపాకు, ఇలా డ్రాగన్, సంపంగి మొక్క ఒకటి, మందారం మొక్క, మల్లె మొక్కలు ఒక 4 అలా ఉన్న మొక్కలన్నీ ఇక్కడ అరేంజ్ చేసి పెట్టేసుకున్నమాట. ఈ సంపంగి చూడండి, ఎల్లో సంపంగ ఎంత మంచి స్మెల్ వస్తుంది అంటే అంత మంచి స్మెల్ వస్తుంది. ఇంకా ఇక్కడ వైట్ సంపంగ కూడా ఉంది. చెట్టు నిండా మొక్కలు ఉన్నాయి, రెండింటికి మంచిగా పూస్తున్నాయి. అవి పూసినప్పుడు తీసుకెళ్ళి చక్కగా కోసి హాల్లో పెట్టేస్తాను. 2-3 రోజుల వరకు వాటి స్మెల్ అలా వస్తుంది. ఇంకా పని స్టార్ట్ చేశారు. కుండీలు ఖాళీ చేసుకుని పాత మట్టి అంతా తీసి అలా లూజ్గా చేసేస్తున్నారు అనమాట. చాలా నెలలు అయిపోయింది కదా మట్టి మారుస్తానని వాటిని అలా నెగ్లెక్ట్ చేసి వదిలేసాను కదా. మట్టి అంతా గట్టిగా అయిపోయింది అనమాట. ఇదిగోండి మీరు చూసే దొండ మొక్క, దొండలో దుంపలు అనమాట. దాన్ని మనం మళ్ళీ మట్టిలో పెట్టేస్తే మనకు చక్కగా దొండపాదు వచ్చేస్తుంది. ఇంకా అది నీట్గా తెగకుండా తీయండి అని చెప్పాను, నీట్గా తీసిచ్చారు. ఇంకా ఈ మట్టి అంతా ఇదంతా కలిపేసుకున్న తర్వాత ఆ ఏరియా అంతా క్లీన్ చేసి ఆ cool cool cum water proof paint వస్తుంది కదా ఇప్పుడు, ఇంకా చక్కగా అది వేసేసుకున్న తర్వాత మళ్ళీ మొక్కలన్నీ నీట్గా అరేంజ్ చేసుకుని ఇంకా కూరగాయలు పండించుకోవడమే అనమాట. ఇదంతా పాత మట్టే అనమాట. కొత్తగా మళ్ళీ మట్టి కొనుక్కొని అవసరం లేదు. అందులోనే కొన్ని ఇంగ్రీడియంట్స్ మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే మళ్ళీ మన మట్టి రీఛార్జ్ అవుతుంది, మళ్ళీ చాలా మంచిగా మొక్కలు వస్తాయి ఆ పాత మట్టిలోనే. మీకు నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను క్లియర్గా ఏవేవి ఎంత పోర్షన్లో కలుపుకున్నాను అని. దాని వీడియో మీకు సపరేట్గా చేసి పెడతాను. ఇంకా ఇతను చక్కగా అవన్నీ వేసి కలిపి పెట్టేస్తూ ఉన్నాడు, కలుపుతూ ఉన్నాడు. అవతల పక్క ఇంకొక మనిషి ఏమో చక్కగా నీట్గా అరేంజ్ చేసుకుని కింద రాళ్ళు వేసి ఒకదాని తర్వాత ఒకటి అలా చక్కగా అరేంజ్ చేసి పెట్టేసుకున్నాడు. నేను జస్ట్ ఫస్ట్ చెప్పాను అనమాట రాగానే, ఇలా ఇలా చేయండి, ఇలా ఇలా చేయండి అని. ఇంకా వాళ్ళే చక్కగా ఇదిగోండి ఇక్కడ అక్కడ ఈయనేమో మట్టి కలపడంలో బిజీ ఉన్నాడు, ఆయనేమో చక్కగా కింద పెంకులన్నీ వేసి మనం నీళ్ళు పోవడానికి హోల్స్ చేసుకుంటాం కదా, వాటికి అడ్డంగా పెంకులు అవన్నీ వేసి చక్కగా నీట్గా అరేంజ్ చేసి పెట్టుకుంటున్నాడు. ఇంకా ఈ అబ్బాయి ఏమో స్టార్ట్ చేశాడు, చక్కగా ఫిల్ చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు ఫిల్ చేసినంతసేపు పగలంతా ఎండలో అలాగే వాళ్ళతో పాటే ఉన్నాను. వాళ్ళు కూడా అంటున్నారు అనమాట, మేడం మీరు ఇంతసేపు ఎందుకున్నారు బయట, ఎండగా ఉంది అంటే. ఇంక నేను వీడియో తీసుకోవాలి కదా, నా స్వార్థం నాది. ఇంక వాళ్ళతో పాటే ఉన్నాను, లేకపోతే ఎలా చేస్తారో ఏమో, ఏది ఎక్కడ వేసేస్తారో, మళ్ళీ కింద రాళ్ళు ఏం వేయకుండా వేస్తే మళ్ళీ నేను మార్చుకోవాల్సి వస్తుందని చెప్పి ఇంకా మొత్తం పని అంతా అయ్యే వరకు వాళ్ళతోనే ఉన్నాను. వాళ్ళు కూడా చక్కగా నాకు నచ్చినట్టు, నాకు ఇష్టం ఉన్నట్టు చక్కగా నీట్గా ఒక పద్ధతిలో పని చేసుకుంటూ వెళ్ళారు. భలే అనిపించింది నాకు. ఇంకా ఎక్కువ చెప్పాల్సిన అవసరం రాలేదు వాళ్ళకి. మట్టిలో ఉన్న రాళ్ళన్నీ వేరేసి అలా సపరేట్గా వేసి చాలా చక్కగా ఇద్దరు చక్కగా పనులు చేసుకున్నారు. ఆ అబ్బాయి ఏమో ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడు, పని చేసినంతసేపు ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడు. అదొక టైంపాస్ కదా వాళ్ళకి. కానీ అంత ఎండలో వాళ్ళు పని చేస్తున్నారు, గ్రేట్ అనిపించింది. ఇంకా మట్టి అంతా ఫిల్ చేసేసారు, చక్కగా ఫిల్ చేసి మాకు ఆపోజిట్ సైడ్లో అనమాట. ఇవన్నీ ఇక్కడ అరేంజ్ చేయించేసాను. ఇంకా మా సైడ్ చక్కగా క్లీన్ చేసేసి పెయింట్ వేసేసి ఇంకా వీటిని అక్కడ షిఫ్ట్ చేస్తాను. ఇంకా షిఫ్ట్ చేశాక మనం కూరగాయలు పండించుకోవాలి. మీకు చూపిస్తూనే ఉంటాను అప్డేట్స్. నేను మట్టి ఎలా కలుపుకున్నాను, పెయింట్ ఎలా వేసుకున్నానో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నా వీడియో మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి. మరిన్ని వివరాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను వేణుకల్పన. ఆర్గానిక్గా పండించుకోవడం అంత కష్టమేమీ కాదు. ఆర్గానిక్గా పండించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Bye. Happy gardening.